అక్కడ బూమ్ బూమ్, ఇక్కడ బిర్యానీ. తెలంగాణలో కొత్త బీర్ల ఎంట్రీ. రాష్ట్రంలో ప్రముఖ బ్రాండ్ల కొరత, చక్రం తిప్పుతున్న మాజీ ఐఏఎస్ ప్రభుత్వానికి మరింత చేరువ అంటూ. ఈ బిర్యానీ ఏంద్రా అయ్యా, బిర్యానీ అట. అచ్చా బిర్యానీ కాదు బిర్యానీ. ఇగో బీర్యానీ అంటే బిర్యానీ తింటూ బిర్యానీ తాగాలన్నా లేకపోతే ఏందట వంశీ, ఎందుకు ఇట్లా కొత్త కొత్త బీర్లు వస్తా ఉన్నాయి మన దగ్గరికి? ఇదైతే పాల డబ్బాలు లెక్క ఉన్నాయి, గమ్మత్తు గమ్మత్తు. పాల డబ్బాలు కాదు నేను చెప్తా, ఇంకోటి సాఫ్ట్ డ్రింక్స్ ఉంటాయి కదా, సోడాలు అవి వస్తాయి కదా ఆ కలరు. ఇది చూస్తే కాలేజీకి పోయే పోరగాళ్ళు వద్దన్నా తాగాలనిపించేటట్టు కనబడతా ఉంది. ఇంకోటి చిన్నపిల్లలు కూడా అరే ఇదేదో సాఫ్ట్ డ్రింక్ ఏమో అని అడిగేటట్టు అనిపిస్తా ఉంది. మరి గిట్ల తయారు చేస్తారా ఇవి నిజంగా? ఈ ఇట్లా చూస్తే పక్కా బయట మన సూపర్ మార్కెట్లో కనపడే సాఫ్ట్ డ్రింక్స్ ఉంటాయి కదా, ఎనర్జీ డ్రింక్స్ ఉంటాయి కదా, ఆ టైప్ కనిపిస్తుంది. ఇది కూడా ఎనర్జీ అనుకుని ఆయన నాకు కూడా బిర్యానీ కావాలి బిర్యానీ కావాలని పోరగాళ్ళు సతాయిస్తే ఆగమాగం అయిపోతారు. మరి ఇట్లాంటి అవసరమా? ఏం అవసరం ఉండే అసలు? ఉన్నాయి సరిపోవనా? కొత్త కొత్త బ్రాండ్లు పెట్టి ఇంకా ఇంకా కేసీఆర్ తాగిపిచ్చి తాగిపిచ్చి రాష్ట్రాన్ని నడిపిస్తుండు, తాగుబోతుల రాష్ట్రం చేసిండు కేసీఆర్ అని చెప్తారు కదరా అయ్యా. ఇయ్యలేమా? ఇయ్యలు ఎవరు చేస్తారు మరి? ఇయ్యలు ఎందుకు వస్తున్నాయి? కొత్త బీర్లు ఎందుకు వస్తున్నాయి? కొత్త బ్రాండ్లు ఎందుకు వస్తున్నాయి? ఇవాళ మరి రాష్ట్రంలో ఆదాయం ఎందుకు వస్తుంది? తగ్గియాలి కదా, బెల్ట్ షాపులు బంద్ చేయాలి కదా, వైన్స్ అమ్మకాలు తగ్గియాలి కదా. పెరిగితే మరి ఇయ్యాల ఏమో చెప్తారు? ఈరోజు కూడా చెప్పాలి అదే. అప్పుడేమో కేసీఆర్ తాగుబోతుల తెలంగాణ చేసిండు, తాగిపిచ్చి తాగిపిచ్చి ఆదాయాన్ని సమకూర్చుకుంటుండు, రాష్ట్రాన్ని నడిపిస్తుంది తాగుబోతుల ట్యాక్స్ల మీద అని చెప్పేటోళ్ళు. నేను కూడా చెప్పేటోన్నప్పుడు ఇప్పుడు కూడా అదే జరుగుతూ ఉంది. మరి ఇప్పుడేం మారలే కదా. ఒక్క బెల్ట్ షాప్ కూడా లేకుండా రద్దు చేస్తామని చెప్పిండు. లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరన్నా మీ ఊర్లో బెల్ట్ షాప్ ఉంటే చెప్పుర్రి, ఎక్సైజ్ వాళ్ళతో మాట్లాడదాం, ఆయా జిల్లాలతో బెల్ట్ షాపులను తీసేస్తాం ఎత్తేస్తాం అని చెప్పి ఏదో పెద్ద పెద్ద మాటలు చెప్పారు కదా ప్రభుత్వం. పెడుతుర్రా కామెంట్లు? జై ఏందట, జై బీజేపీ జై మోడీయా? నేనేం అడిగినా ఈ బిర్యానీ బీర్ వచ్చింది, మరి ఏంది కథ? మరి మీ ఊర్లలో ఉన్న ఈ బెల్ట్ షాపులు కూడా ఎత్తేపిస్తా అని చెప్పారు కదా ఈ ప్రభుత్వం, ఎక్కడ పోయింది? దాని గురించి పెట్టమని చెప్పిన. ఎవరన్నా చూసేటోళ్ళు ఉంటే పెట్టండి. మీ దగ్గర బెల్ట్ షాపులు ఉంటే మరి ఎందుకు నడుస్తున్నాయి? ఎవడాడు ఆ సన్నాసి? ఎందుకు ఇంకా నడిపిస్తుర్రు? ఎక్సైజ్ వాళ్ళు మరి ముద్ర నిద్రపోతుర్రా, పండుకుర్రా? మరి వానికి కమిషన్లు వస్తే తీసుకొని సపరేట్ కూర్చున్నాడు అనేది ఒకసారి మనం కూడా అది మాట్లాడదాం. కాంగ్రెస్ అయితే ఏంది, ఎవడైతే ఏంది, ఏ ప్రభుత్వమైనా తగ్గించాలనేదే భావన ఉండాలి. పెంచాలి అంటే మరి కేసీఆర్ చేసింది నువ్వు చేసినాక నీకు వాళ్ళకు తేడా ఏంది? మరి కేసీఆర్ ఉంటే అయిపోవు కదా అనేటోళ్ళు మస్తు మంది ఉంటారు కదా.